హాయ్ అండి, నేను మెంతికూర పచ్చడి చేశాను. టమాటో మెంతికూర కర్రీ కన్నా చట్నీ చాలా బాగుంటుంది. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు వేసి కొంచెం వేగాక పచ్చెనపప్పు, ధనియాలు వేసి వేగాక తీసి పక్కన పెట్టుకోండి. అదే బాండిలోకి పచ్చిమిర్చి వేసి కొంచెం వేగాక 4 ఎండుమిర్చీలు కూడా వేసి వేగాక తీసి పక్కన ఉంచుకోండి. నేను ఎండుమిర్చి వేయడం వల్ల మనకు చట్నీ కలర్ఫుల్గా కనపడుతుంది. మీకు వద్దు అనుకుంటే పచ్చిమిర్చినే ఇంకో 3 లేదా 4 యాడ్ చేసుకోండి. అదే కళాయిలోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న మెంతికూర వేసి, మెంతికూర కడిగినప్పుడు ఉన్న వాటర్ అబ్జార్బ్ చేసుకునే వరకు ఫ్రై చేసుకొని 3 టమాటాలు కట్ చేసుకొని వేసుకోండి. ఇదే టైంలో పసుపు, మీ రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు వేసి మూత పెట్టి ఉడికించుకోండి. టమాటో మొత్తం ఉడకనవసరం లేదండి, కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికితే సరిపోతుంది. టమాటో సాఫ్ట్గా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చల్లారనివ్వండి. ఇది చల్లారే టైంలో మిక్సీ జార్లోకి మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, పల్లీలు ఇవన్నీ వేసి ఎల్లిపాయలు కూడా వేసి మిక్సీ పట్టుకోండి. కోర్సుగా పట్టుకోండి. ఇప్పుడు మనం వేయించుకున్న మెంతికూర, టమాటా మెత్తగా కాకుండా రోట్లో రుబ్బినట్లు వచ్చేలా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి తాలింపు గిన్నె పెట్టుకొని ఆయిల్ 2 టేబుల్ స్పూన్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి మనం మిక్సీ పట్టుకున్న మెంతి చట్నీ వేసి కలిపి 1 మినిట్ మగ్గనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన మెంతికూర చట్నీ రెడీ. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.